తిమింగలం వాంతి, అంబర్ గ్రీస్ అంటారు కదా, ఈ అంబర్ గ్రీస్కి దాదాపు బహిరంగ మార్కెట్లో కోట్లలో ధర అయితే పలుకుతుంది. ఇది మంచి డిమాండ్ ఉన్నటువంటి ఈ యొక్క పదార్థం. అంటే తిమింగలం వాంతితో పెర్ఫ్యూమ్లు మరికొన్ని ఔషధాలు తయారు చేస్తారు. ఇది చాలా రేర్గా దొరుకుతుంది. అందుకని ఈ వాంతికి చాలా డిమాండ్ పెరిగింది. అయితే ఈ డిమాండ్ వల్ల చాలా మంది తిమింగలాల్ని చంపేస్తున్నారు కూడా. తిమింగలాలు చంపేయడం అంటే వీటిని పట్టుకోవడానికి లేదా ఈ వాంతుల కోసం విపరీతంగా వాటి మీద దాడి చేస్తున్నారు, కోట్ల రూపాయలు వస్తున్నాయని. అందుకని Wild Life Protection Act of nineteen seventy two ప్రకారం దీన్ని నిషేధించారు. అప్పటి నుంచి కూడా ఎవరైనా సరే దీన్ని నమ్మితే నేరం, కొన్నా కూడా నేరమే. అయితే ఈరోజు విపుల్ అనే ఒక గుజరాతీ రైతుకి ఈ యొక్క అంబర్ గ్రీస్ దొరికింది. ఐదు కేజీల అంబర్ గ్రీస్తో ఆయన స్థానికంగా అమ్మాలనే ప్రయత్నాలు చేస్తే ఎవరు కొనలేదట. అందుకని సూరత్ మార్కెట్లో అమ్మే ప్రయత్నం చేశాడు. ఈ పెర్ఫ్యూమ్లన్నీ తయారు చేస్తారు కదా, అలాంటి సంస్థల దగ్గరికి వెళ్ళి అమ్మే ప్రయత్నం చేస్తే ఎవరూ కూడా కొనలేదు, ఎందుకంటే పోలీసులకు దొరికిపోయే అవకాశం ఉంటుందని. వెంటనే మన నిఘాకి తెలిసింది. నిఘా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పక్కా సమాచారంతో ఇతన్ని పట్టుకున్నారు. అది ఎక్కడ దొరికింది, ఏంటి, అది అంబర్ గ్రీసా కాదా అని అన్ని ల్యాబ్ టెస్ట్లన్నీ చేసిన తర్వాత అది అంబర్ గ్రీసే అని తెలిసింది. అయితే ఎక్కడ దొరికింది, ఎలా దొరికింది, ఇవన్నీ కూడా ఆరా తీస్తున్నారు ప్రస్తుతానికి అతని మీద అయితే.